Nandamuri Taraka Ramarao గారి నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన బాలయ్య బాబు స్టార్ హీరో ఇమేజ్తో ముందుకు సాగడమే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీని ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. ఇక అతని తర్వాత నందమూరి ఫ్యామిలీ మూడవ తరం హీరోగా Jr. NTR తనదైన బాధ్యతలను కొనసాగిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇప్పటి వరకు Jr. NTR స్టార్ హీరోగా తనదైన రీతిలో సత్తా చాటుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక బాలయ్య కొడుకు అయినటువంటి మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తున్నాడు. కాబట్టి బాలయ్య బాబు తన వారసుడిగా మోక్షజ్ఞను ఇండస్ట్రీకి పరిచయం చేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు. మరి తను అనుకున్నట్టుగానే మోక్షజ్ఞ స్టార్ హీరోగా కొనసాగుతాడా? ఎన్టీఆర్ లాంటి నటుని పక్కకు నెట్టి అతను స్టార్ హీరోగా ఎదుగుతాడా అనేది తెలియాల్సి ఉంది. మరి మొత్తానికైతే Jr. NTR మోక్షజ్ఞ మధ్య రాబోయే రోజుల్లో భీకరమైన పోటీ అయితే నడవబోతోంది. ఇక కొంతమంది మాత్రం మోక్షజ్ఞ స్టార్ హీరో రేంజ్ను టచ్ చేయలేడు, కాబట్టి నందమూరి ఫ్యామిలీ బాధ్యతలను ముందుకు తీసుకువెళ్లేది కేవలం Jr. NTR మాత్రమే అంటుంటే, మరికొంతమంది మాత్రం నందమూరి మోక్షజ్ఞ చాలా పెద్ద హీరో అవుతాడు, నందమూరి ఫ్యామిలీని తను దగ్గరుండి మరీ ముందుకు తీసుకువెళ్తాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు నందమూరి నటవారసుడు ఎవరు అనే దాని మీదనే అందరిలో ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఇప్పటి వరకైతే నందమూరి ఫ్యామిలీ మూడో తరం నుంచి నటవారసుడిగా Jr. NTR మంచి గుర్తింపు సంపాదించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ప్రజెంట్ అతన్ని బీట్ చేసే దమ్ము అయితే ఎవరికీ లేదు. చూడాలి మరి మోక్షజ్ఞ మొదటి సినిమా ఎంట్రీ ఇస్తే గానీ అతనిలోని క్యాపబిలిటీ ఏ విధంగా ఉంది అనేది తెలుస్తుంది. ఆయన ఎంతవరకు రాణించబోతున్నాడు, తద్వారా నందమూరి ఫ్యాన్స్ అతన్ని ఏ విధంగా ఆదరిస్తారు అనే దాన్ని బట్టి అతను స్టార్ హీరో అవుతాడా లేదా అనేది డిసైడ్ చేస్తారు.